అలాగే చేద్దామండి.
నమస్కారం సార్.
నమస్కారం.
మీరు మాట్లాడతారా, మమ్మల్ని మాట్లాడమంటారా?
చెప్పండి.
పార్టీ పుట్టినప్పటి నుంచి పార్టీలోనే ఉన్నాం. ప్రతిసారి గెలుస్తున్నాం. మా పక్కనోళ్ళను కూడా గెలిపిస్తున్నాం. పార్టీకి ఫండ్స్ ఇస్తున్నాం. పార్టీ సభలకు జనాన్ని పోగు చేస్తున్నాం.
పార్టీకి ఇంత అండగా ఉండే మేము సడన్ గా అంత భారం అయిపోయాము ముఖ్యమంత్రి గారు.
ఎన్నికలు దగ్గర పడుతున్నాయి. పార్టీ శ్రేయస్సు దృష్టిలో పెట్టుకుని నేను కొన్ని నిర్ణయాలు తీసుకున్నాను. ఈసారి ఎన్నికల్లో నేర చరిత్ర ఉన్న వాళ్ళకి సీట్లు ఇవ్వదలుచుకోలేదు. కాబట్టి ఈసారి ఎన్నికల్లో మీరు పార్టీ తరఫున నిలబడడానికి అవకాశం లేదు.
గింతకాలం లేని ఇప్పుడు గుర్తొచ్చిందా సార్ మా నేర చరిత్ర గురించి?
ఎప్పుడో ఒకప్పుడు మొదలు పెట్టాలి కదా, ఇప్పుడు మొదలు పెడుతున్నాను. మీ గురించి రాష్ట్రం అంతా కోడై కూస్తోంది. ఏదో ఇంతకాలం సాక్ష్యాలు అవి లేవని సమర్థించుకుంటూ నెట్టుకొచ్చాం. ఇక జనాన్ని మోసం చేస్తూ మనల్ని మనం మోసం చేసుకోవటం నాకు ఇష్టం లేదు. లోక్సత్తా జయప్రకాష్ నారాయణ గారు, రాష్ట్రపతి గారు, మాజీ చీఫ్ ఎలక్షన్ కమిషనర్ లింగ్డో లాంటి మేధావులు ఎంతో మంది దేశ భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ముందుగా రాజకీయాల్లో ప్రక్షాళన జరగాలని, నేరస్తులు రాజకీయాల్లో ఉండకూడదని గొంతెత్తి అరుస్తున్నారు సార్. బాధ్యత గల వ్యక్తిగా వాళ్ళ మాటను గౌరవిస్తూ ఈ నిర్ణయం తీసుకున్నాను. పార్టీలో నేరస్తుల్ని ఏరిపారేస్తున్నాను. ఈసారి మంచి వాళ్ళకి మాత్రమే అవకాశం ఇస్తున్నాను.
ఈ మాటలు వినటానికి చాలా బాగుంటాయండి, కానీ గాంధీ గారి మాదిరిగా ఉండాలంటే దేశంలో ఉన్న అన్ని పార్టీల నాయకుల్లో 99% తీసి పారేయాలి సార్.
నన్ను చూసి ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా ఇలాగే చేస్తారేమో.
చాలా సంతోషం సీఎం గారు, మీ నిర్ణయం విన్నాం. మేము కూడా ఆలోచించుకొని ఓ నిర్ణయానికి వస్తాం.
వెంకట్రామయ్య గారు, వెంకట్రామయ్య గారు, ఏమండి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
ఏంది చేసేది? మీరు పార్టీ అధ్యక్షులు కాబట్టి మొదటి నుంచి మీ మాట వినుకుంటా వచ్చాం. ఇప్పుడు ఏం చేయాలనో అది కూడా మీరే చెప్పండి.
పార్టీ మీకు టికెట్ ఇవ్వరనే విషయం ప్రెస్కు తెలిసే ముందే మీరే ప్రెస్ మీట్ పెట్టండి. పార్టీకి మీ అంతటి మీరే రాజీనామా చేస్తున్నట్టు చెప్పండి.
ఇన్నాళ్ళు ప్రతిపక్షాలు సీఎంని రకరకాలుగా విమర్శిస్తుంటే వాళ్ళకి పదవులు లేక అధికార దాహంతో ఒక మంచి మనిషిని తిడుతున్నారు అనుకున్నాం.
కానీ నిజాలు నిలకడ మీద తెలుస్తాయి అంటారు. అట్టనే మాకు సీఎం గురించి నిదానంగా ఎన్నో విషయాలు తెలిసి షాక్ అయ్యాం.
మాకు ఇప్పుడు తెలిసింది సీఎం గారు పెద్ద అవినీతి పరుడని.
పెద్ద పెద్ద కుంభకోణాలు వెనక ఆయన చెయ్యే ఉండాదని.
ఆయన స్వార్థం కోసం ఎవరినైనా ఏమైనా చేస్తాడు. ఇవన్నీ తెలిసి బాధ్యత గల ప్రజానాయకులుగా ముఖ్యమంత్రిని మీరు అవినీతి చేశారని నిలదీశాం.
ముఖ్యమంత్రి గారు చేసిన అవినీతి ఏంటి సార్?
వరల్డ్ బ్యాంక్ నుంచి తెచ్చిన అప్పులోంచి 25% కమిషన్ గా తినేసిండు.
అవ్వ, పార్టీ ఫండ్లోంచి 100 కోట్లు మింగేసినాడు.
ఎమ్మెల్యే టికెట్ కావాలంటే ఒక్కో టికెట్ కి 50 లక్షలు లంచం తీసుకున్నాడు.
అందుకే ఇట్లాంటి అవినీతి ముఖ్యమంత్రి కాడా ఇక మేము పనిచేసేదే లేదు.
అంటే పార్టీ మారుతున్నారా?
అలాంటి రాజకీయాలు మాకు చేతగావు. పార్టీలు పదవులు త్యాగం చేసి మేం ప్రజల్లోకి వెళ్తాం. ఈ రోజే మేం నలుగురం ఎమ్మెల్యే పదవులకు రాజీనామా చేస్తున్నాం.
అంతేకాదు, చట్టపరంగా సీఎం గారి అవినీతి గురించి, ఆయన దుర్మార్గాల గురించి తగిన సాక్ష్యాధారాలతో కోర్టుకు వెళ్తాం. మన రాష్ట్రాన్ని రక్షించుకుంటాం.
రక్షించుకుంటాం.
రొట్టండి. నమస్కారం సార్. నమస్కారం.
రే నారి, మధు, సైజులు.
ఏంటి బాబాయ్, మేము మీకు ఇప్పుడు గుర్తొచ్చావా? కార్డులు మిలిగిపోయినా అని తెచ్చిస్తున్నావు అన్నమాట.
అదేం కాదురా, బడ్జెట్ పెళ్లి కదా, కార్డులు కూడా తక్కువ వేయించాను. అయినా మనలో మనకు కార్డులు ఏమిట్లా అనుకున్నాను రా. ఇక తిరిగే ఓపిక నాకు లేదురా, అందుకే మిగిలిపోయినా మీకు ఇచ్చాను.
ఓపిక లేక ఇస్తున్నావు అన్నమాట.
అవేం మాటలురా, మీకన్నా నాకు ఇంకెక్కువ ఎవర్రా? మీరే దగ్గరుండి పెళ్లి జరిపించాలి.
ఏంటి బాబాయ్, పెళ్లి పనులన్నీ అయిపోయా?
తమ దయ వల్ల అన్ని పనులు అయిపోయాయి బాబు.
హలో
అన్నయ్య, నేనన్నయ్య.
అమ్మా అన్నపూర్ణ, బాగున్నావా?
బాగున్నానన్నయ్య.
అమ్మా చంద్రశేఖర్ బాబా ఇక్కడే ఉన్నాడు, ఒక్కసారి మాట్లాడు.
అమ్మా అన్నపూర్ణమ్మ తల్లి, బాగున్నావమ్మా?
ప్రమీల పెళ్లి కార్డు అందింది బాబాయ్.
చాలా సంతోషం అమ్మా. మరి వెంటనే బయలుదేరి రావాలి, నీకోసం ఎదురు చూస్తున్నాం.
అలాగే అన్ని.
హలో నిన్ను తీసుకురావడానికి రమేష్ ని పంపిస్తున్నాను, ఇక్కడ మామయ్య స్టేషన్ కు వస్తాడు.
అన్నయ్య, అలాగే అన్నయ్య.
హలో అన్నపూర్ణ, నేను సత్యభామని. Hello hello.
STD పెట్టేసింది.
మెల్లగా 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 దిగమ్మా.
ఏమ్మా బాగున్నావా?
బాగున్నాను.
నేనెవరో తెలుస్తోందా?
తెలుసు, సుశీలత్తయ్య. బాగున్నావా అత్తయ్య?
ఏంటి అన్నపూర్ణ ఇలా చిక్కిపోయావు?
అవు, మళ్ళా నీ లెక్క ఉప్పు చేప పప్పు చారు పెట్టేటోళ్ళు ఉండాలి.
దించండి.
దించండి. నువ్వు రా అమ్మా.
ఇదేంటయ్యా, వచ్చి 5 నిమిషాలు కూడా అవ్వలేదు, మేము మాట్లాడొద్దా? అప్పుడే లోపలికి తీసుకెళ్ళిపోతున్నావు.
బాబు మాతో కూడా కొంచెం మాట్లాడండి బాబు.
నా చెల్లెలతోటి నేను మాట్లాడే వరకు ఎవ్వరూ మాట్లాడటానికి వీలేదు, కనీసం లోపలికి రావటానికి కూడా వీల్లేదు.
వస్తే ఏం చేస్తావంట?
తోలు తీస్తా.
ఆ తీస్తావులే, చూద్దాంలే పో.
చూద్దురా. ఏమ్మా బాగా చదువుతున్నావా?
చదువుతున్నాను అన్నయ్య.
హాస్టల్లో వార్డెన్ వాళ్ళంతా బాగా చూసుకుంటున్నారా?
బాగానే చూసుకుంటున్నారు అన్నయ్య.
జాగ్రత్త.
పాపం వాళ్ళని అలా దూరంగా పెట్టి ఏంటన్నయ్య నువ్వు?
అబ్బబ్బో నీకు తెలియదమ్మా, వాళ్ళ కొంచెం సంధిస్తే సంఖ్య ఎక్కేస్తారు.
అబ్బో మేమేం సంఖ్య ఎక్కలేదు బాబు, ఎక్కించుకున్నాం.
సంపుతా.
చంపుతావు. 3 పెగ్గులతో రాత్రి చంపి పగలు చంపి పొద్దస్తమానం చంపుతూనే ఉంటావా?
ఊరుకో అన్నయ్య, పాపం సత్యబాబును కూడా ఏంటి?
నీకు తెలియదమ్మా.
అట్లా బుద్ధి చెప్పమ్మా, ఆయన ఒక్కడికే ప్రేమ కారిపోతున్నట్టు బడాయిపోతున్నాడు. అదంతే లేవే, లోకంలో ఈయనొక్కడికే చెల్లెలుంది, ఈయన ఒక్కడే అన్నయ్య.
లేచాను మీ
వాళ్ళని కూడా రాని అన్నయ్య, వాళ్ళతో కూడా మాట్లాడాలనుంది.
నా తల్లే.
సరే సరే, మీరంతా తోసుకోకుండా లైన్లో వచ్చి ఒక్క నిమిషం కాదు కాదు ఆరో నిమిషం మాట్లాడుకోండి పండే.
ఆ ఇంకంతకంటే ఎక్కువ ఏం మాట్లాడతాంలే, అర నిమిషం అంట అర నిమిషం. ఏమ్మా అక్కడంతా బాగుందా?
అంత బానే ఉంది అత్తయ్య.
బాగా తింటున్నావా లేదా?
బాగానే తింటున్నాను.
ఇంకేంటమ్మా సంగతులు?
ఏముంది?
అబ్బబ్బబ్బా, అప్పుడే అర నిమిషం అయిపోయిందా? ఏంటి చెల్లెలు వస్తే నీకెవ్వరు కనపడరు.
Next next next
ఏమ్మా 4 రోజులు ఉంటావుగా?
ఉంటాను బాబాయ్. పెళ్లి ఏర్పాట్లు ఎలా సాగుతున్నాయి?
అవి ఆగో కదమ్మా, అల్లుడు BHLలో హెల్పర్. ఏమిటి కాసేపు మాట్లాడుకోనివా?
next next
ఇంతకన్నా ఎక్కువేం మాట్లాడతాంలే.
next next.
Annapurna, నేను కొంచెం ఎక్కువసేపు మాట్లాడతానని మీ అన్నయ్యతో చెప్పవా? దీనికేం తక్కువ లేదు. రాత్రి అయ్యేసరికి మూడో పెగ్ కోసం తోకాడించుకుంటూ నా వెనకాలే వస్తాడు.
వచ్చారులే ఆడించుకుంటా పని చూసుకో పాప. మీరంతా వీళ్ళందరికీ నువ్వంటే పంచ ప్రాణాలమ్మా.
ముఖ్యమంత్రి అవినీతికి సంబంధించిన అన్ని ఆధారాలు ఉన్న ఫైల్ ఇది.
ఆహా, అనుకోండి, ఇందులో దానికి సంబంధించిన కాగితాలు ఏమీ లేవు, అన్ని ఒట్టి కాగితాలే.
ఈ ఫైల్ తీసుకొని పెద్ద ఊరేగింపుతో కోర్టుకు వెళ్తాం. దానికి సంబంధించిన ఒక ప్లాన్ చెప్తాం. ఎక్స్ రోడ్ నుంచి టర్న్ తీసుకొని బస్తీ బయటకు వస్తాం. అక్కడ అన్నపూర్ణ హోటల్ మీదుగా కోర్టుకు వెళ్తాం.
మేము కోర్టుకు చేరుకునే లోపల నడాన అన్నపూర్ణ హోటల్ కాడ కొద్దిగా రద్దీగా ఉంటది. అది ఆడ ఆ అన్నపూర్ణ హోటల్ కాడ మన ప్లాన్ వర్కౌట్ చేసుకోవాలి. ఏంది
ఇది దీపావళి టపాస్ కంటే కొద్దిగా పవర్ఫుల్. దీనివల్ల పెద్దగా నష్టం జరగదు. దీన్ని కరెక్ట్గా మీ మీద వేస్తాను. చిన్న చిన్న గాయాలు మాత్రం తప్ప.
ఆ పర్వాలేదు లేవయ్యా, ఇంత పెద్ద పనికి ఆ మాత్రం కూడా అంటకపోతే అట్ట పొద్దున్న జనం నమ్మొద్దు.
అంతే కదా.
ఇది పూర్తిగా డిఫరెంట్, చాలా పవర్ఫుల్, భయంకరమైన నష్టం జరుగుతుంది.
ఇది మీకు దూరంగా జనం ఎక్కువగా ఉన్న చోట వేస్తాను. ప్రాణ నష్టం చాలా ఎక్కువగా ఉంటుంది.
ఉండాలని కదా ఈ దెబ్బతో ఆ సీఎం దిగిపోవాలా.
ఇదిగో జాగ్రత్త అయ్యో, ఈ బాంబులు గనక తారుమారై ఇటు దాటు అటు దిటు చేసినవి అనుకో మేమైపోతాం.
అలాంటిది ఎప్పుడూ జరగదు. 15 ఏళ్ల నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నా నా టార్గెట్ ఎప్పుడూ మిస్ కాదు.
బీ కేర్ఫుల్, ఇది చాలా పెద్ద మ్యాటర్. ఏమాత్రం తేడా జరిగినా మొత్తం అందరూ నాశనం అయిపోతాం.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
రండి రండి రండి, కూర్చోండి.
రా అన్నపూర్ణ.
అశ్వపూర్వాం రథమధ్యామస్తినా.
లేవయ్యా లే, ఆడవాళ్ళు కనిపిస్తే ఆగదా? చక్కగా వచ్చి కూర్చున్నాడు కృష్ణుడిలాగా. ఆడవాళ్ళతో కూర్చొని భుజాలు భుజాలు రాసుకుందావనా? లే లేవయ్యా, నీకే చెప్పేది, వెళ్ళి మగాళ్ళలో కూర్చో వా.
చెబుతా చెబుతా, ఈసారి 3 4 కాదు 5 వేసి ఎక్కడ కూర్చోవాలో చెబుతా, అప్పుడు కానీ అర్థం కాదు.
అదేంటి సత్యభామ, అన్నీ అలా అన్నావేంటి? ఊరికే అన్నా, నీతో కాసేపు మాట్లాడదామని. ఊరికేనా?
మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్త. ఇప్పుడు చదివింపుల కార్యక్రమం. అన్నపూర్ణ హోటల్ స్టాఫ్ వారు పెళ్లి కుమార్తెకి పెళ్లి కుమారుడికి కూడా వెండి కంచం, వెండి గ్లాసు. సుశీలమ్మ గారు.
బాబాయ్ 50,000 ప్రమీలకి.
నాయుడు, ఏమిటిది?
బాబాయ్, ప్రమీళ మాత్రం అన్నయ్యకి చెల్లెలు కాదా?
నాయుడు, మొక్కుదాం అనుకుంటే నాకన్నా చిన్నవాడి అయ్యావయ్యా నాయుడు. మా అందరి ఆయుష్ పోసుకుని మీరిద్దరూ కలకాలం చల్లగా బ్రతకాలమ్మా.
భలే వాడివి బాబాయ్.